దేవుడు వాళ్ళను ఒక మాటలో చెప్పాలంటే ఏమంటున్నాడంటే, నేనెవరో గుర్తించండి, మీరు కూడా నాలాగా జీవించండి అంటున్నాడు అనమాట. మీరు ఆ మాటని మీరు ట్రాన్స్లేట్ చేసుకుంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి అంటే దాని అర్థం ఏంటంటే, know who I am first of all, and then you know how you should be. నేనెవరినో నువ్వు తెలుసుకుంటే దాన్ని బట్టి నువ్వు ఎలా జీవించాలో నీకు అర్థమవుతుంది. ఎందుకంటే క్రైస్తవుడికి రిఫరెన్స్ పాయింట్ దేవుడే, ఇంకేది కాదు. లోకం మారుతూ ఉంటుంది, కాలం మారుతూ ఉంటాయి, ప్రమాణాలు మారుతూ ఉంటాయి, ట్రెండ్స్ పోకళ్ళు మారుతూ ఉంటాయి, కానీ క్రైస్తవ ప్రమాణాలు మారవు. ఎందుకంటే ఈ క్రైస్తవ దేవుడు మారని దేవుడు. యాకోబు సంతతి వారలారా, నేను మారని దేవుడను కనుక మీరు లయము కాలేదన్నాడు ఆయన. తిమోతికి రాస్తూ పౌలు చెప్పాడు, ఆయన మన స్వభావాన్ని బట్టి తన స్వభావాన్ని మార్చుకునేవాడు కాదు. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఎన్నటికీ ప్రవర్తించలేడు. Is a God unchangeable, is a God immutable. ఇటువంటి దేవుడు, ఆయన క్యారెక్టర్ మనకు అర్థం కాకపోతే మన క్యారెక్టర్ ఎలా ఉండాలో మనకు అర్థం కాదు. అందుకని ఒక క్రైస్తవ జీవితం, ఒక క్రైస్తవుడి క్యారెక్టరు, ఒక క్రైస్తవుడి గుణశీలాలు ప్రభు క్యారెక్టర్ని బట్టి, ఆయన గుణశీలాలను బట్టి ఉంటాయన్నమాట, ఉండాలన్నమాట. ప్రభు వ్యక్తిత్వాన్ని బట్టి నా వ్యక్తిత్వాన్ని మలచుకోవాలి. నువ్వు ఏ డినామినేషన్కి వెళ్తావో తర్వాత సంగతి. నువ్వు ఏ డినామినేషన్లో ఉన్నా, నువ్వు ఏ సంఘంలో ఉన్నా, కొంతమంది మీరు అనుకోవచ్చు మా సంఘం అంత గొప్ప సంఘం లేనే లేదు అని. అదొక అపోహ మాత్రమే. చార్ల్స్ స్పర్జన్ అనేటువంటి ఒక గొప్ప ప్రసంగికుడు ఏమన్నాడంటే, చాలా శతాబ్దాల క్రితం, there is no perfect church in this world, there is no perfect church in this world. If at all there is one, the moment you join it becomes imperfect అన్నాడు. ఈ ప్రపంచంలో పర్ఫెక్ట్ చర్చ్ అంటూ లేదు. ప్రతి చర్చ్లో దాని లోపాలు ఉంటాయి, గర్వించాల్సిన పని లేదు డినామినేషన్లో. ఒకవేళ పర్ఫెక్ట్ చర్చ్ అనేది ఉంటే ఈ భూమి మీద, తమరు జాయిన్ అవ్వగానే అది ఇంపర్ఫెక్ట్ అవుద్ది అన్నాడు. ఎందుకంటే ఏ చర్చిలో ఎవరిని వంద మంది చర్చిలో ఉంటే వంద మందిని తీసి శల్య పరీక్ష చేస్తే వాళ్ళ యొక్క జీవితాల్ని, వాళ్ళ హృదయాల్ని, వాళ్ళ క్యారెక్టర్ని పరీక్ష చేస్తే ఎవడు ఒక్కడు perfect, mister perfect, miss perfect ఎవడు ఉండడు. Church is nothing but a bunch of imperfect people accepted by Jesus Christ. ఆయన మనల్ని అంగీకరించాడు కాబట్టి తన శిలువ ప్రాయశ్చిత్తాన్ని బట్టి మనం ఈరోజు పరిశుద్ధ సమాజం అయ్యాం తప్ప మనం నిజానికి పరిశుద్ధులం కాదు.
ఒకవేళ నీతి గీతి ఏదన్నా మనకుంటే అది ఆయన ఇస్తేనే వస్తుంది, ఆయన ఇవ్వాలి. అంచేత ప్రభువు క్యారెక్టర్ మనకు చాలా ప్రాముఖ్యమైనది. మనం ఆయనను ధ్యానించడం మానేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. నేను గమనిస్తూ ఉంటాను సంఘాల్లో జరుగుతున్నటువంటి విషయాలు, సంఘాల్లో చేస్తున్న వాక్య ప్రబోధం, యూట్యూబ్లో వస్తున్న వాక్య ప్రబోధం, ఎక్కడా కూడా ఆయన పరిశుద్ధత గురించి ఈ మధ్యకాలంలో విన్న పరిస్థితి లేదు. హోలీ కాన్వకేషన్కి వచ్చిన మీకు holiness ఆఫ్ గాడ్ అంటే ఏంటో అర్థం కావాలి. ఇది భక్తికి మూలం. ఎందుకంటే ఈ బైబిల్ దేవుని గుణశీలాల్లో, మూర్తిమంతంలో, ఆయన వ్యక్తిత్వంలో, ఆయన తత్వంలో పరిశుద్ధత కీలకమైంది. ఆయన ఎప్పుడు పరిచయం చేసుకునేటప్పుడు నేను ప్రేమామయుణ్ణి కనుక అని అనలేదు, నేను కృపామయుణ్ణి కనుక అనలేదు. లేకపోతే బైబిల్లో మనం చూస్తే సైన్యములకు అధిపతియగు దేవ్ యెహోవా ప్రేమ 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 అని అనలేదు, కృప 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 అనలేదు. ఆయన కృపామయుడే, ఆయన దయాసాగరుడే, ఆయన ప్రేమమూర్తే, కానీ దాన్ని నొక్కి వక్కాణించలేదు. ఇశ్రాయేలుకి ఆయన పరిచయం చేసుకునేటప్పుడు ఎలా పరిచయం చేసుకున్నాడో మీకు ఒకసారి పరిచయం చేస్తాను. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం మీకోసం చదువుతున్నాను. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు. ఇశ్రాయేలుకి ఏమని చెప్తున్నాడంటే పరిశుద్ధ దేవుణ్ణి, నీ పరిశుద్ధ దేవుణ్ణి, the holy one of Israel అని పరిచయం చేసుకుంటున్నాడు. నీకు ప్రయోజనము కలుగునట్లు నేనే నీ దేవుడనైన యెహోవాను, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. I am your God, but I am the holy one. ఆయన ఎప్పుడు పరిచయం చేసుకున్నా? యెషయా నలభై మూడు పదిహేను, యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. మాటి మాటికి చెప్తున్నాడు ఆ మాట, I'm the holy one of Israel. యెషయా నలభై ఐదు పదకొండు, ఇశ్రాయేలు పరిశుద్ధుడును అతని సృష్టికర్తనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రాబోయే సంగతులను గుర్చి నన్ను అడుగుడి, మీ కుమారుని గుర్చి నా చేతి పనిని గుర్చి నాకు ఆజ్ఞాపించుడి. ఎంత అద్భుతమైనటువంటి మాటలు ఆయన చెప్తున్నాడు. మళ్ళీ పరిచయం చేసుకుంటున్నాడు, ఇశ్రాయేలు పరిశుద్ధుడును. యెషయా యాభై నాలుగు ఐదు, నీ సృష్టికర్త నీకు భర్త, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, నీ విమోచకుడు పరిశుద్ధుడు.
ఇశ్రాయేలులో ఒకడు సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు. ఎందుకని దేవుడు తనని పరిశుద్ధుడిగా అంత ప్రభావితంగా, అంత ప్రాముఖ్యంగా, అంత పతాక శీర్షికన, అంత విపరీతంగా పరిచయం చేసుకుంటున్నాడు ఆయన? ఎందుకని ఆయన పరిశుద్ధతను మాత్రమే మూడుసార్లు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నొక్కి వక్కానించడం జరిగింది? మనం కొంత ఈ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి మనం ఆలోచన చెయ్యాలి. ఈ దేవుడు తనను తాను పరిశుద్ధుడు అని చెప్తున్నాడు అని అంటే ఈ కాంటెక్స్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలు సమాజాన్ని చుట్టూ అనేకమైన సమాజాలు ఉన్నాయి. ఆయన ఈ మాటలు చెప్పేటప్పటికి ఇశ్రాయేలు ఒక రాజ్యాంగంగా, ఒక రాజ్యంగా ఏర్పడక ముందే ఆయన ఈ మాటలు చెప్పాడు. రాజ్యంగా ఏర్పడిన తర్వాత యెషయా ద్వారా కూడా చెప్పాడు. మీరు లేవికాండం చదవండి, మీరు పంచకాండాలు చదవండి, మోషే రాసిన మొదటి ఐదు పుస్తకాలు చదవండి బైబిల్లో, మీకు ఆ విషయం మళ్ళీ మళ్ళీ కనపడుతుంది. ఆయన్ని తను ఆయన తనని తాను పరిశుద్ధుడిగా పరిచయం చేసుకున్నాడు. ఏమిటి దాని అర్థం? దాని అర్థం ఏమిటి? నేను ఈ బయట చాలామంది దేవుళ్ళను పూజిస్తున్నారు, బయట అనేకమైన సమాజాలు, రాజ్యాలు ఉన్నాయి. వాటి మధ్య మీదొక రాజ్యం, మీదొక సమాజం, నేను మీ దేవుణ్ణి. ఆయన ఉద్దేశం ఏంటంటే వాళ్ళెవ్వరికి నేను మ్యాచ్ కాను. I'm the matchless God.